రాజకీయాలు ఎలా ఉండాలో చెబుతున్నాడు చాలా ధైర్యంగా, మొహమాటం లేకుండా. అవి కూడా మనం మాట్లాడుకుందాం, దేశం బాగుండాలి కాబట్టి. రాజకీయం బాగుండాలంటే ఎప్పుడూ రాజు ముఖ్యం. రాజు అంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి, దేశానికి ప్రధానమంత్రి. మన రాజ్యాంగం ప్రకారం అంతే. రాజ్ఞి ధర్మిణి ధర్మిష్ఠాక పాపే పాపాక సమే సమాహ రాజానమనువర్తంతే యథా రాజా తథా ప్రజాక. లోకంలో చాలాసార్లు వినుంటారు మీరు, పత్రికల్లో కూడా రాస్తారు యథా రాజా తథా ప్రజ. ఆ మాట మొట్టమొదట పుట్టించిన వాడు Chanakya. Chanakya నుంచే వచ్చిందమ్మ. బుద్ధి కర్మానుసారిణి వినాశకాలే విపరీత బుద్ధి యథా రాజా తథా ప్రజ. మన లోకంలో వాడుతున్న చాలా సామెతలు Chanakya వల్ల లోకంలోకి వచ్చాయి. అవి Chanakya అని తెలియదు. అందుకే నేను పనిగట్టుకుని దేని మీద మాట్లాడతానని చెప్పాను. ఎవరికి దక్కాల్సిన కీర్తి వారికి దక్కాలి. ఎవరు అనుకుంటారు అవన్నీ Chanakya. యథా రాజా తథా ప్రజ. మనం చాలాసార్లు అంటూ ఉంటాం, రాజును బట్టే ప్రజలండి, యథా రాజా తథా ప్రజ అని చెప్తా. ఎవరు చెప్పారో చెప్పరు ఎవరు. ఎప్పుడు ఏదైనా మాట చెప్పినా, పద్యం చెప్పినా, Slokam చెప్పినా అది ఎవరిదో మనం తెలుసుకోవాలి, అదో బాధ్యత. ఆ కవి ఏమైపోయాడండి, ఆ కవి ఏమైపోయాడు? పూర్వకాలం కవులు ఎవరు పాపం ఓ Slokam రాసినా పద్యం రాసినా చివరి కావ్యం అంతా రాసినా పేరు రాసుకునేవారు కాదండి. ఎంత నిస్వార్థంగా రాశారు, వాళ్ళ పేరు రాసేవారు కాదు. ఇందాక ఇప్పుడు ప్రార్థన చదివారు కదా, శుక్లాంబర ధరం విష్ణు, చెప్పండి ఎవరు రాశారో? వారికి కాదు, నాకు కూడా తెలియదు. వారికి కాదు, నాకు కూడా తెలియదండి. ప్రచారంలో ఉంది, ఎక్కడ లేదండి, ఏ పుస్తకంలో లేదు, చూసుకోండి, ఏ పుస్తకంలో లేదు.